రైతు సోదరులందరికీ నమస్కారం. కేబినెట్లో రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క సమావేశం సంబంధించి మొన్న జరిగిన కేబినెట్లో, ఇప్పుడు వచ్చే కేబినెట్లో అన్నమాట, ఇప్పుడు వచ్చే కేబినెట్లో ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ సంబంధించి ఈ ముఖ్యమైన ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పలు పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, పెండింగ్ బకాయిలకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడు వచ్చే కేబినెట్లో రైతు భరోసా అలాగే ఈ యొక్క పెండింగ్ పథకాలు ఏవైతే మనకు మహిళలకు ఇస్తామని ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే ఆసరా చేయూత పెన్షన్ నాలుగు వేల పెన్షన్ అనేది పెంపు చేస్తానన్నారు చూసారా, రెండు వేల పదహారు రూపాయలు అనేవి ఎప్పుడైతే మన గత ప్రభుత్వం అనేది అయితే అప్పుడు అమలు చేసిందన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఎన్ని ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో ఆసరా చేయూత పెన్షన్ అనేది ఈ నార్మల్గా పెన్షన్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు రూపాయలు వచ్చరికి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది పెంపు చేస్తానన్నారు. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క చూసుకున్నట్టయితే అంటే వికలాంగులకు వీరందరికీ కూడా ఆరు వేల పదహారు రూపాయలు అనేది కూడా పెంపు చేస్తానైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారు అనమాట. సో ఎన్నికల్లో హామీ ఇచ్చినప్పటికీ కూడా అమలు చేయలేదన్నమాట. సో వాటి గురించి కానివ్వచ్చు, ఇవన్నీ కూడా అమలు చేస్తారట. మరి దీనికి సంబంధించి కూడా ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఇప్పుడు ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వీటి గురించి కూడా ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మళ్ళీ యాసంగి సీజన్ సంబంధించి కూడా పొలాలు కూడా కోతకు వచ్చినాయి అన్నమాట. ఇప్పటికే వానదేవుడు అనేది మళ్ళీ చూసుకున్నట్టయితే వానలు అనేవి కూడా మళ్ళీ ఉన్నాయి అంటున్నారు. అటు వాతావరణ శాఖ అనేది కూడా ఐఎండి కూడా తెలిపింది అనమాట. సో ప్రతి ఒక్క రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట. ఇది రైతులకు షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట. ఇప్పుడు వచ్చే కేబినెట్లో రైతు భరోసా సంక్రాంతి యాసంగి సీజన్ సంబంధించి సంక్రాంతికి మళ్ళీ నిధులు విడుదల చేస్తారన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా సర్దుబాటు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఆరులో మళ్ళా రైతు భరోసా నిధులు అనేవి అయితే పడతాయి. మరి ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి కూడా ఈ కేబినెట్లో మాట్లాడున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వీటికి సంబంధించి కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు అనమాట ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే. సో ఇప్పుడు మాట్లాడున్నట్లయితే తెలుస్తుంది. సో రైతులందరికీ అనివ్వచ్చు, ప్రజలందరికీ కూడా అనివ్వచ్చు. మహాలక్ష్మి స్కీమ్ అనేది ఇప్పుడు చూసుకున్నట్టయితే అంటే ఈ యొక్క టీజీఎస్ ఆర్టీసీ అలాగే మహాలక్ష్మి స్కీమ్ అనేది ఇరవై ఐదు వందల రూపాయలు అనమాట. ప్రతి ఒక్క మహిళలు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెలకు వచ్చేసి కూడా ఇక్కడ ఇరవై ఐదు వందల రూపాయలు పడుతున్నాయా? చాలా మంది అంటే చాలా మంది డబ్బులకు సంబంధించి కూడా నెల నెల ఏవైతే ఈ యొక్క చాలా మంది అయితే అప్పుడు ప్రభుత్వాన్ని అయితే గద్దెక్కిచ్చారు అనమాట. ఈ యొక్క ఆరు స్కీములు ఏమంటే గద్దెక్కిచ్చారు అనమాట. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆరు పథకాలకు సంబంధించి ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడతారన్నమాట. సో ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో మరి అమలు చేస్తారంటే అయితే మరి వినిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మన కేబినెట్లో మాట్లాడుతున్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ మనం చెప్పట్లేదు, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు స్క్రీన్ మీద చూసే ఉంటే ఇప్పటికీ అర్థమై ఉంటుంది అనమాట. అక్కడ ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, పెండింగ్ బకాయిలకు సంబంధించి కానివ్వచ్చు. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కేబినెట్ కూడా ఉండబోతుంది అనమాట నవంబర్ ఏడున్న రోజు చూసుకున్నట్టయితే. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు అందరికీ.